అమ్మా, ఈరోజు మొత్తం భగవంతుని నిత్యదర్శనం చేయాలంటే మనకి ఏ ఏ విభూతులు కలిగి ఉండాలి మనం అన్న దాని మీద ఆలోచిస్తున్నాను నేను. ముఖ్యంగా మీరు ఎవరిని చూసినా రామకృష్ణ పరమహంస గారిని కానీ, రమణ మహర్షి గారిని కానీ, అలాగే విద్యాప్రకాశం దగ్గర స్వామిని చూసినా, మలయాళం స్వామిని చూసినా, వీళ్ళందరూ కూడా స్వాములు ముందు ఏంటంటే ఒక నిరాడంబరమైన జీవితాన్ని కలిగి ఉన్నారమ్మా. ఇప్పుడు మనం చూస్తే ఇప్పుడు మనకు ఇంట్లో ఇప్పుడు నేను డ్రెస్ కావాలి, వెరైటీస్ ఆఫ్ డ్రెస్ ఒక వంద పేర్లు ఉన్నాయనుకోండి. ఒక తెలియకుండానే ఏంటంటే ఇప్పుడు వీటిని దీనిలో ఏది వేసుకోవాలి, ఏది వాడాలి, దీన్ని నీట్గా మడిచి లోపల పెట్టడం, బీరువాలో పెట్టడం, ఇవన్నీ ఏమిటంటే ఒక విధమైన చిన్న డిస్టర్బెన్స్ ఆధ్యాత్మిక పయనానికి. ఇప్పుడు మనకు ఒక న్యాయంగా చెప్పాలంటే ఆధ్యాత్మిక వెళ్తున్నప్పుడు ఒక రెండు డ్రెస్సులు లేదా ఒక ఫైవ్ పేర్స్ ఉంటే చాలు మనకి మ్యాక్సిమం సింపుల్గా. అంటే దుస్తుల విషయంగా మన సమయం చాలా లిమిట్ అయిపోవాలి. ఇదిగో ఇది వేసుకున్నాను, ఇది ఉంది నాకు రేపు. అలాగే ఆహార విషయం వచ్చేసరికి కూడా ఇంట్లో మనం చూసుకుంటే రకరకాలుగా ఉంటున్నాయి. ఇప్పుడు కూరగాయలు కానీ, లేకుంటే పండ్లు కానీ, లేదు స్వీట్లు అయితేనేమి, లేదో కా కారం సంబంధించిన అయితేనేమి, అన్ని రకరకాల ఐటమ్స్ మనం ఒక బ్రెడ్ అయితేనేమి అన్నీ మన ముందు ఉంటాయి చాలా ఐటమ్స్. చాలా సమయం మనకేమనిపిస్తుందంటే ఇదిగో ఈ రైస్ ఇక్కడ ఇది వేస్ట్ అయిపోతుందేమో, అక్కడ అదే వేస్ట్ అయిపోతుందంటే, ఈ స్వీట్లు మిగిలిపోతున్నాయి అంటే తెలియకుండానే సమయం ఏమైపోతుందంటే ఈ ఆహార పదార్థాల మీద మనసు ఎక్కువ ఆలోచించి, అంటే కొంత వృధా అయిపోతుందనే బాధ, కొంత ఏది తినాలో తెలియని బాధ, వీటిలో కొంత సమయం మనకు వృధా అయిపోతుంది. దానికి బదులు మనకు ముందుగానే ఓకే నేను రేపు ఇది ఉదయం ఫ్రూట్స్ తీసుకుంటున్నాను, దానికి సంబంధించిన ఫ్రూట్స్, లేదా మధ్యాహ్నం ఏదో జావా తీసుకుంటున్నాను, జావా సంబంధించిన కొంత, అంటే లిమిటెడ్గా, అంటే ఎప్పటికప్పుడు ఏంటంటే ఎంత కావాలో అంతవరకు ఆహార విషయంగా అంత సింప్లిఫైడ్గా ఉండగలగాలి. రెండోది. మూడోది మన పరిచయాలు. పరిచయాలు కూడా ఏమిటి అంటే ఎంత తక్కువ పరిచయాలు ఉంటే అంత బెటర్. అంటే మాత్రం మనకి రోజు మాట్లాడే వ్యక్తుల సంఖ్య చాలా తగ్గిపోతూ ఉండాలి. అంతేకాని మనం కంటిన్యూస్గా బిజీ బిజీ మన మైండ్ ఎప్పుడు కూడా బిజీగా పది మందితో మాట్లాడుతూ పది మంది బిజీగా ఉండడం వల్ల కూడా మనం దైవం పక్క తిరగడానికి మనకు సమయం సరిపోదు. అందువల్ల ఫ్రెండ్షిప్ అనేది కూడా, ఫ్రెండ్షిప్ కానీ మనం ఇంటరాక్ట్ అవుతున్న వ్యక్తులు కానీ అందరిలో ఉండేది నారాయణుడే, కానీ మనం లిమిట్ చేసుకుంటూ ముందుకెళ్ళగలిగితే సమయం దొరుకుతుంది. అలాగే ఇంకా ముఖ్యంగా ఏంటంటే ప్రేమతత్వం. మా ప్రేమ ఎలా ఉండాలి అంటే ఇప్పుడు ఒక ఇంట్లో ఇప్పుడు భార్య భర్తలు ఉన్నాను అనుకో, భర్తకి భార్య మీద అమితమైన ప్రేమ, అంటే అది ఎటువంటి ప్రేమ అంటే కృష్ణ ప్రేమ కలిగి ఉండాలి. అలాగే భార్యకి భర్త మీద, భర్తకి భార్య మీద ఆ కృష్ణ ప్రేమ కలిగి ఉండాలి. ఇద్దరిలో ఎక్కడికి కూడా ఎవరికి కూడా భయం అనేది ఉండకూడదు. అరే నేను ఇలా చేస్తే ఆయన ఏమనుకుంటారు, లేదు నేను ఇలా చేస్తే ఈవిడేమనుకుంటుంది, అసలు భయం లేదు. అంటే ఇద్దరూ ఏకమైపోయి ఆ ఆలోచనలతో ముందుకెళ్ళగలగాలమ్మా.
అమ్మ, ఇందాక మనం మాట్లాడుకున్నట్టు భగవంతుని చేరడానికి మనకి ఒక క్వాలిటీ ఆఫ్ టైం ఉండాలి. అంటే ఎలా ఉండాలి అంటే, ఇప్పుడు నేను దైవ దర్శనం చేసుకోవాలి అంటే ఇప్పుడు నేను ఇక్కడి నుంచి తిరుమలకి వెళ్ళి వెంకటేశ్వర స్వామి ముందు నిలబడితేనే నాకు భగవంతుని చూసిన దర్శన భాగ్యం కనబడుతుంది. లేదంటే నేను ఇక్కడి నుంచి పలానా చోటుకి వెళ్ళి దర్శనం చేసుకుంటేనే నాకు పలానా ఆనందం వస్తుంది, ఈ గుడికి వెళ్తే వస్తుంది, లేదా ఈ పుణ్యక్షేత్రానికి వెళ్తే వస్తుంది, లేదా ఇదిగో ఈరోజు ఈ పుష్కరిణికి వెళ్తే నాకు వస్తుంది, లేదా ఈ స్వామీజీని నేను కలిస్తే వస్తుంది. ఇవన్నీ ఏదైతే ఉందో ఇవన్నీ కూడా నిజంగా చెప్పాలంటే మనం దైవానికి దగ్గర కావాలంటే ఇవి ఒక విధంగా మనల్ని కొంత డిస్టెన్స్ ఏర్పరుస్తుంటాయమ్మా ఇవి. ఎందుకంటే వాటికి మనం స్పెండ్ చేసే సమయం, అంటే ఇక్కడి నుంచి ఒక ప్రదేశం ఎక్కడికో వెళితే భగవంతుని చూస్తే మనకు తృప్తి కలుగుతుంది అన్నది ఏదైతే ఉందో దాని నుంచి కూడా మనం సింప్లిఫై అయిపోవాలమ్మా. ఎంత సింప్లిఫై కావాలంటే ఇప్పుడు మన కళ్ళ ముందు ఒక చిన్న పుష్పం ఉంది. ఆ పుష్పం తీసుకొని మన చేతిలో పెట్టుకొని అది ఆ పుష్పం మీద, ఆ పద్మ రేకుల మీద, ఆ తామర పువ్వు మీద ఇప్పుడు కృష్ణ పరమాత్మ కూర్చున్నాడు అన్న భావనతో మనం చూడగలిగితే మనం ఎక్కడో వెళ్ళేది లేదు, పుష్పం మన అందుబాటులో కనపడుతుంది. అలాగే ఒక చిన్న మొక్కను చూస్తే ఆ మొక్క ఎప్పుడైతే చల్లని గాలికి అటు ఇటు ఊగుతుందో అప్పుడు కృష్ణ భగవానుడు వేణుగానం చేస్తున్నాడని దాన్ని చూసి మనం తన్మయత్వం చెందితే, ఈ విధంగా ఏంటంటే మా చాలా సింప్లిఫైడ్. మన కళ్ళ ముందు కనబడుతున్న చిన్న చిన్న చీమను చూసినా, చిన్న జీవిని చూసినా, అంటే ఒక సీతాకోక చిలుకను చూసినా, ఒక రంగురంగులుగా మన ముందుకు వెళ్తున్న సీతాకోక చిలుకను చూసినా, వీళ్ళన్నింటిలో భగవంతు దర్శనం ఉన్న చోటనే భగవంతుని దర్శనం నిత్యం మనం చేసుకుంటూ ఉంటే అప్పుడు ఒక క్వాలిటీ ఆఫ్ టైం మన దగ్గర ఉంటుంది. లేకపోతే ఏమవుతుందంటే ఒక తెలియని అలజడి, ఒక ఒక చోటకి వెళ్ళి అక్కడే మనకు దైవ దర్శనం అవుతుంది అంటే మనం వెళ్ళాల్సిన సమయం, దానికి మనకి సహకరించాల్సిన వ్యక్తులు, సహకరించాల్సిన ఏంటంటే కొన్ని కొన్ని ఎక్స్టర్నల్ ఫోర్సెస్ కూడా కొన్ని ఉంటాయి కదమ్మా. ఇవన్నీ ఏంటంటే ఎక్కడో అంటే ఒక ట్రాఫిక్ అయితేనేమి ఇంకేదైనా, అంటే I can say it is like a threat which is not in our hands అనుకోండి. ఇవన్నిటికీ మనం టైమ్స్ వేస్ట్ చేసేదానికి బదులు నిజంగా చెప్పాలంటే ఉన్న చోటనే నిత్యము భగవంతుని దర్శనం చేసుకుంటూ ఉంటే అప్పుడు ఆ క్వాలిటీ ఆఫ్ వర్క్ మనం స్పెండ్ చేయడం వల్ల భగవంతునికి మనం చాలా దగ్గర అవుతాం అమ్మా. అమ్మా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే అమ్మా, ఇప్పుడు మనం చాలాసార్లు చెప్పుకున్నట్టు ఇప్పుడు పాజిటివ్ ఎలా ఉందో నెగిటివ్ అలాగే ఉంది, ప్రశాంతత ఎలా ఉందో ఆందోళన అలాగే ఉంది. అందువల్ల మనం ముఖ్యంగా ఏం చేయాలంటే మన చుట్టుపక్కల ఆందోళనని తగ్గిస్తే, ప్రశాంతతని పెంచితే ఆ ప్రశాంతత ద్వారా భగవంతుని నిత్య దర్శనం చేసుకునే దానికి మనకు చాలా సులభం అయిపోతుందమ్మా. అంటే ఇప్పుడు నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానమ్మా. ఇప్పుడు ఒక చిన్న ఉద్యోగం చేసేవాడు, అంటే ఇప్పుడు ఒక వాచ్మెన్ తీసుకోండి, లేదంటే ఒక సెక్యూరిటీ గార్డ్ తీసుకోండి. ఇప్పుడు అతని పరిమితి ఎలా ఉంటుందంటే చాలా లిమిటెడ్గా ఉంటుంది. అతను ఏంటంటే అతని దగ్గర ఎవరు ఎంప్లాయీస్ ఉండరు, తన పనిని తను కర్త తన కర్తవ్యాన్ని ఏదైతే ఉందో దాన్ని బాగా చేసుకోవడం, తన డ్యూటీలో ప్రశాంతంగా ఉండడము, అలాగే ఇంటికి వెళ్ళిన తర్వాత భార్య బిడ్డలతో ప్రశాంతంగా ఉండడం, అంతవరకే అతని లిమిట్. అదే ఇప్పుడు భగవంతుడు ఏం చేస్తాడమ్మా, కొందరు బిడ్డలకి ఏం చేస్తారంటే వాళ్ళలో టీమ్ లీడ్ స్కిల్స్ ఉన్నాయి, వాళ్ళు పది మందికి ఎంప్లాయ్మెంట్, పది మంది పిల్లలకి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయగలరు అని అనుకున్నప్పుడు భగవంతుడు ఏం చేస్తాడంటే వాళ్ళకి ఆ పొజిషన్ ఇస్తాడు. ఆ పొజిషన్లో ఏంటంటే వాళ్ళు ఇప్పుడు మంచి ఎస్టాబ్లిష్మెంట్ చేయొచ్చు, వందలాది మందికి ఉపాధి ఇవ్వచ్చు. భగవంతుని యొక్క బిడ్డలకి ఒక ఉపాధి ఇవ్వడము, వాళ్ళకి ఒక ఆనందమైన జీవితం ఇవ్వడం అనేది వాళ్ళ డ్యూటీగా ఉంటుందమ్మా. సో ఇప్పుడు ఆలోచించుకుంటే మనం ఏమవుతుందంటే అమ్మా, ఇప్పుడు మన ఇంట్లో పనిచేస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆందోళన లేకుండా చూడగలగాలి. అంటే వాళ్ళకి మనల్ని చూస్తే భయం అసలు ఎటువంటి పరిస్థితుల్లో కలగకూడదు. అంటే భయం లేదంటే మన పని చేయకుండా ఉంటారా? కాదు, ప్రేమతత్వంతోనే పని చేయించుకోగలగాలి మనం. కానీ భయం అనేది మాత్రం ఎక్కడా రాకూడదమ్మా. వాళ్ళకి ఏమిటంటే ప్రేమతోనే మన పనులు మనకి సునాయాసంగా వాళ్ళు చేస్తూ వెళ్ళిపోవాలి. అయ్యో ఈ అమ్మకి ఇది చేయకపోతే ఎట్లా, సార్కి ఇది చేయకపోతే ఎట్లా, ఇది నేను చేయాలి అంటే మన పలకరింపు ఎలా ఉండాలంటే అంత ప్రేమ. ఎందుకంటే వాళ్ళలో ఉన్నది కృష్ణతత్వమే కదమ్మా. అలాగే మనం ఇప్పుడు ఒక ఒక ఇండస్ట్రీ నడుపుతున్నాము అంటే మన దగ్గర చాలామంది ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు. వీళ్ళందరిలో కూడా ఎవరు మనల్ని చూసినా, ఎవరు ఎవరిని చూసుకున్నా, అంటే వాళ్ళు వాళ్ళ కొలీగ్స్ని చూసుకున్నా, ఎక్కడ చూసుకున్నా ఎక్కడ కూడా ఒక భయం అనేది ఉండకూడదు. అంటే ఒక సబార్డినేట్ ఒక బాస్ని చూసిన వెంటనే భయపడకూడదు. తను ఏం చేయాలంటే ప్రేమగానే, ప్రేమతత్వంలోనే, కృష్ణ ప్రేమతోనే ఉండాలి. తన డ్యూటీ తను చేసుకుంటూ వెళ్ళాలి. ఎక్కడైతే డ్యూటీ చేయలేదో అతనికి భగవంతుని తోడుగా ప్రేమతత్వంతో అతను మనం చెప్పగలగాలి, మా ఇది చేయమ్మా, ఇది చేయమని నవ్వుతూ చెప్పి మళ్ళీ అతన్ని మనం కలుపుకోగలగాలి. అంటే ఆందోళన జరగకూడదు. అలాగే అంటే ఒక ఇప్పుడు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ ఉందమ్మా, ఇప్పుడు మనం కాలేజీ తీసుకుందాం. కాలేజీలో కూడా ఏంటంటే విద్యార్థులకు టీచర్లకు మధ్య ఆ ప్రేమతత్వం ఉండాలి, ఆ కృష్ణతత్వం ఉండాలి. అంతేగాని విద్యార్థులు ఓ ఈ టీచర్ దగ్గర నేను నోటిఫై అయిపోతే రేపు నాకు నన్ను నన్ను టార్గెట్ చేస్తారని, లేదా నాకు ఇంటర్నల్లో నన్ను ఫెయిల్ చేస్తారనో విద్యార్థికి ఉండకూడదు. అలాగే టీచర్కి వీడేంటి ఇక్కడ నలుగురితో మాట్లాడుకుంటుంటే నన్ను అవహేళన చేస్తున్నాడా అని టీచర్కి ఉండకూడదు. టీచర్కి విద్యార్థిని చూసినా ఒక ప్రేమ ఉండాలి, విద్యార్థికి టీచర్ని చూసినా ఒక ప్రేమ ఉండగలగాలి. అంటే అంతా ఎక్కడ చూసినా ఒక ప్రేమతత్వంతో ముందుకెళ్ళగలిగితే దానివల్ల వచ్చే ప్రశాంతత వల్ల మనకి భగవంతుని దర్శనం చాలా క్లియర్గా, చాలా త్వరగా, చాలా స్పష్టంగా కనపడడానికి అవకాశం ఉంటుందమ్మా. అందువల్ల ఏంటంటే అమ్మా, భగవంతుడు మనకంటూ ఒక పొజిషన్ ఇచ్చిన తర్వాత మనం కొంతమందికి కొంతమందిని లీడ్ చేస్తున్నప్పుడు ఆ లీడ్ చేస్తున్న వ్యక్తులు మన మీద అయితేనేమి, మనకు వాళ్ళ మీద అయితేనేమి, లేదు వాళ్ళ వాళ్ళ మధ్య అయితేనేమి, అందరి మధ్య ఒక ప్రేమతత్వాన్ని కానీ మనం పెట్టగలిగితేమా అది మీరు కొన్ని వేల లక్షల దేవాలయాలు కడితే కూడా ఇప్పుడు మీ మనము ఈ ప్రేమతత్వాన్ని స్ప్రెడ్ చేయడంలో లక్షల దేవాలయం కూడా ఒక శాతం కూడా రాదమ్మా. అంటే అంత పవిత్రమైన కార్యక్రమం ఇది. మనం ఎంతసేపు ప్రేమతో తన భయాన్ని అసలు లేకుండా చేయాలి, ఆందోళన ఎక్కడ లేకుండా చేయాలి. మన చుట్టుపక్కల తిరుగుతున్న ప్రతి వ్యక్తి ఆనంద స్వరూపంగా కనపడగలమ్మా. అది అన్ని విధాలుగా అందరికీ శ్రేయస్కరం అమ్మా.